నచికేతుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నాన్నగారు, మీరు దానం చేసే సమయంలో నన్ను ఎవరికి ఇస్తారు అని అడిగితే యమధర్మరాజుకి ఇస్తానన్నారు కదా. మీ పూర్వీకులందరూ కూడా ఎప్పుడూ ఆడిన మాట తప్పలేదు, ఒకసారి గుర్తు చేసుకోండి. వాళ్ళందరూ కూడా ఎప్పుడు అన్న మాటని అలా నిజం చేసుకున్నారు. అందుకని మీరు చెప్పిన మాట కూడా అబద్ధం కాకూడదు అన్నాడు నచికేతుడు. నచికేతుడికి తన పూర్వీకుల గురించి ఎలా తెలిసింది? అతని తండ్రే చెప్పాడు. రే బాబు, మీ తాత ఇలాంటి వారు, మీ ముత్తాత ఇలాంటి వారు అని చెప్పి వాళ్ళందరి గురించి తండ్రే చెప్పాడు. వాళ్ళందరూ సత్యవాక్ పరిపాలన చేశారు అని చెప్పి. అందుకని నచికేతుడికి ఆ విషయం తెలిసింది. వరి మొక్కలు ఎలా అయితే చిన్నవి ధాన్యం నాటితే వరి మొక్కలు వస్తాయి, తర్వాత పెరుగుతాయి, మరి మళ్ళీ ధాన్యాన్ని కాస్తాయి అవి. తర్వాత వాటిని కోసేసిన తర్వాత మొక్కలు నశించిపోతాయి. మళ్ళీ తిరిగి ధాన్యాన్ని భూమిలో నాటితే మళ్ళీ మొక్కలు వస్తాయి. అలాగా జరుగుతూనే ఉంటుంది కదా నాన్న, అలాగే మనిషి కూడా అలాగే పుడుతూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు అని చెప్పాడు నచికేతుడు తండ్రితోటి. అని తండ్రితోటి అంటున్నాడు నచికేతుడు, నాన్న, ఈ శరీరం ఈ భూమి మీద కొద్ది కాలమే ఉంటుంది, తర్వాత ఎలాగూ నశించిపోయేదే ఈ శరీరము. అందుకని నువ్వు అన్నమాట అబద్ధం అయితే నన్ను యమలోకానికి యముడి దగ్గరికి పంపించకపోతే నువ్వు అబద్ధం చెప్పిన వాడు అవుతావు. దానివల్ల నువ్వు నీచగతులను పొందుతావు, నువ్వు బాధలు పడే లోకాలకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకని నాన్న నన్ను యముడి దగ్గరికి వెళ్ళడానికి నాకు అనుమతినివ్వు అనేసరికి ఆ తండ్రి, నేను ఈ పిల్లవాడికి ఎప్పుడూ కూడా నిజమే మాట్లాడాలి, చెప్పిన మాట అమలు చెయ్యాలి, ఏం చెప్తే దాన్ని ఆచరించాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి నేను ఈ నచికేతుడికి చెప్తూ వచ్చాను. అది ఇప్పుడు ఈ పిల్లవాడి మనసుకు చాలా గట్టిగా పట్టుకుంది ఆ విషయం. దాంతో ఈ పిల్లవాడు నేను ఏదో కోపంతో అన్న మాటని నిజం చెయ్యాలని అనుకుంటున్నాడు, వెళ్లకుండా ఆపేలా కూడా కనిపించట్లేదు, పిల్లవాడు వెళ్ళడానికి సిద్ధమైపోతున్నాడు అని చెప్పి తండ్రి బాధపడుతున్నాడు. అయ్యో అనవసరంగా అన్నానే అని చెప్పి తండ్రి బాధపడుతున్నాడు. వయస్సును బట్టి తండ్రిగా ముందు నేను వెళ్ళాలి యమధర్మరాజు దగ్గరికి, కానీ నా కొడుకు చిన్నవాడు, 5 సంవత్సరాల వాడు, వాడు యమధర్మరాజు దగ్గరికి వెళ్తానంటున్నాడు. ఇదంతా నేను కోపంతో అన్న మాట వల్ల జరిగింది కదా అని చెప్పి ఆ తండ్రి చాలా బాధపడుతున్నారు.
ఈ తండ్రి వాజశ్రవసుడు గొప్ప తపస్వి. అందుకని ఇంకా ఈ కొడుకు నేను వెళ్ళి తీరాలి నాన్న, నేను ఇక్కడ ఉండను, మీరు దానం ఇచ్చేశారు కాబట్టి నేను వెళ్ళి తీరాలని చెప్పి ఇంకా పట్టుబట్టాడు. అతను ఇక్కడ ఉండడానికి ఇష్టపడట్లేదు. దాంతో తప్పని పరిస్థితుల్లో ఈ తండ్రి ఏం చేశాడంటే ఈ కొడుకుని తన కొడుకు ఆ ఉన్న శరీరంతోనే యమధర్మరాజు దగ్గరికి వెళ్ళేటట్టుగా ఆయన పంపించాడు. ఈ నచికేతుడు శరీరంతోనే యమధర్మరాజు దగ్గరికి ఆ లోకానికి వెళ్ళాడు. ఈ పిల్లవాడు యమలోకానికి వెళ్ళిన తర్వాత ఆ టైంకి యమధర్మరాజు గారు ఆ లోకంలో లేరు, యమలోకంలో లేరు ఆయన. 3 పగళ్ళు 3 రాత్రులు వెయిట్ చేశాడు ఈ పిల్లాడు యమధర్మరాజు గారి గురించి. చేసిన తర్వాత 3 పగళ్ళు 3 రాత్రులు గడిచిపోయాయి. ఆయన ఎక్కడికో వెళ్ళారు కానీ ఆయన కనిపించలేదు ఈ పిల్లవాడికి. ఈ పిల్లవాడు ఈ 3 పగళ్ళు 3 రాత్రులు కూడా ఆహారం భుజించలేదు. అక్కడ ఉన్న యమభట్లు ఉన్నారు కదా, వాళ్ళు ఈ చిన్నపిల్లవాడు శరీరంతో ఈ లోకానికి వచ్చాడంటే ఈ పిల్లవాడు చాలా ఎంతో శక్తివంతుడు, అందుకని తను గౌరవించాలని చెప్పి వాళ్ళు బాబు నువ్వు ఆహారం తిను, ఏదో ఒకటి తిను అని చెప్పి వాళ్ళు బతిమాలుతూనే ఉన్నారు ఈ పిల్లాడిని. బతిమాలుతూ ఉంటే ఈ పిల్లవాడు యమధర్మరాజు గారిని చూస్తే కానీ నేను మంచినీళ్ళు కూడా ముట్టుకోనని చెప్పి 3 పగళ్ళు 3 రాత్రులు ఆ పిల్లాడు అలాగా ఉపవాసం కిందే ఉన్నాడు. ఏమీ తినలేదు, తాగలేదు. యమలోకంలో ఎవ్వరూ భోంచేయలేదు. ఎందుకంటే ఈ పిల్లవాడు యమలోకానికి అతిథిగా వచ్చాడు. అందుకని అతిథి భోంచేయకుండా అక్కడ మిగిలిన వాళ్ళు భోంచేయడానికి వాళ్ళు చెయ్యరు, అంతే, వాళ్ళ నియమం అది. అందుకని యమలోకంలో ఎవ్వరూ భోంచేయలేదు ఈ పిల్లవాడు ఏమీ తినలేదని చెప్పి. 3 రోజులు అయిన తర్వాత అప్పుడు యమధర్మరాజు గారు వచ్చారు. ఆ యమభట్లు చెప్తున్నారు యమధర్మరాజు గారితో, యమధర్మరాజా, ఒక పిల్లవాడు వచ్చాడు, అతిథి బ్రాహ్మణుడు. ఆ పిల్లవాడు శరీరంతో వచ్చాడు. ఆ పిల్లవాడు అగ్నిదేవుళ్ళ ఉన్నాడు, అంత కాంతివంతంగా ఉన్నాడు. 3 రోజుల నుంచి కూడా అతను ఏ ఆహారము తీసుకోలేదు, మిమ్మల్ని చూస్తే కానీ ఆహారం తీసుకోనని చెప్తున్నాడు ఆ పిల్లవాడు అని చెప్పి యమభట్లు యమధర్మరాజు గారితో చెప్పారు. 3 రోజుల నుంచి ఆ పిల్లవాడు మంచినీళ్ళు కూడా తాగలేదు, అందుకని మీరు అతన్ని శాంతింప చెయ్యాలి. మీరు అతనికి దర్శనం ఇచ్చి అతన్ని ఆహారం తీసుకునేటట్టుగా చెయ్యాలి.
యమధర్మరాజా, అతిథి బ్రాహ్మణుడు ఒక రోజు కనుక ఒక రాత్రి కనుక భోజనం చేయకుండా మన ఇంట్లో కనుక ఉన్నట్లయితే, మన గృహంలో ఉన్నట్లయితే అతను మన పుణ్యాన్ని తినేస్తాడు. ఆహారాన్ని కనుక తినకపోతే అతను మన పుణ్యాన్ని తినేస్తాడు. అందుకని ఆ పిల్లవాడి చేత వెంటనే ఆహారాన్ని తినిపించండి అని చెప్పారు యమభట్లు. యమధర్మరాజా, మీరు వెంటనే వెళ్ళి ఒక చెంబుతోటి నీళ్ళు తీసుకొచ్చి ఆ బ్రాహ్మణ చిన్న పిల్లవాడైన బ్రాహ్మణ పిల్లవాడి యొక్క పాదాలు కడగండి. అతను 3 రోజుల నుంచి ఆహారం లేకుండా ఉన్నాడు కదా, అతన్ని మీరు వెంటనే శాంతింపచెయ్యాలి అని చెప్పారు యమభట్లు. యమధర్మరాజు గారు వెంటనే వెళ్ళి ఒక చెంబుతోటి నీళ్లు తీసుకుని వచ్చి ఆ పిల్లవాడి పాదాలు కడగడానికి సిద్ధమయ్యారు. ఈరోజు ఇక్కడ ఆపుదాము. రేపు తర్వాయి భాగం చూద్దాం. ఓం నమః శివాయ.